Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
కాలమే దైవస్వరూపం. అట్టి కాలానికి నమస్కరిస్తూ కుజకేతువుల గురించి నాలుగు మంచి మాటలు చెప్పగల శక్తిని నాకు ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. వదంతులు కూడా శాస్త్రవచనాల్లా చలామణి కావటం గురించి తీవ్రంగా ఆలోచించినప్పుడు అంతా కార్యకారణ సంబంధమని, ఎవర్నీ తప్పుబట్టలేమని, మనం మంచి చేస్తే మంచి లభిస్తుంది, చెడు చేస్తే చెడే లభిస్తుందని నిర్బంధంగా అర్థమైంది. అందుకే ప్రయత్నపూర్వకంగా మంచిని నిరంతరం వాడుకగా చేయటం కుజకేతువుల కలయిక ఉన్న జాతకులకు తిరుగులేని రెమెడీగా వీక్షకులకు తెలియజేస్తూ ఈ విభాగం ప్రారంభిస్తున్నాను. కుజుడు అగ్ని, కేతువు కూడా అగ్నే. కుజుడు తొందరపాటు, కేతువు అనూహ్యం. కుజుడు మొండివాడు, కేతువు మూర్ఖుడు. కుజుడు సహజ పాపగ్రహం, కేతువు మరి ఒక పాపగ్రహం. ఇంకా కుజుడు యొక్క కారకత్వాలలో సాహసం, ధైర్యం, ఆయుధాలు, యంత్రవాహనాలు, అగ్ని ప్రమాదాలు, బలిష్టమైన శరీరం, కత్తిపోట్లు, గాయాలు, దెబ్బలు, పట్టుదల, శక్తి, రక్తం, స్త్రీ వ్యామోహం, దూకుడు, కోపం, పగ, ద్వేషము, కామము, పదవి, అధికారము, ఇవన్నీ మేషకారకత్వాలు కూడా. రహస్యం, శోధన, గూఢచారి కార్యకలాపాలు, గోప్యంగా ఉండటం Vruchika rasi లో ఉండే ఈ కారకత్వాలు కూడా కుజునికి వర్తిస్తాయి. మొసలికి పట్టు ఎక్కువ, అందుకే మొసలి పట్టుదల అనే నానుడి వచ్చింది. కుజుడిలో ఈ పట్టుదల ఉంది. కుజుడు రాజు కింద పనిచేయగల సాహస సేవకుడే గాని రాజు కాలేడు, కాడు కూడా. కుజుడు నవయవ్వనానికి ప్రతీక. లోపల క్రౌర్యం ఉన్న ముఖం అమాయకంగానే ఉంటుంది. అందుకే జింక ముఖం, మొసలి పట్టు, సేవక లక్షణం గల మకరం కుజునికి ఉచ్చస్థానమైంది. ఇక కేతువు విషయానికి వస్తే ఇది ఒక ఛాయాగ్రహం. వేషధారణ, చిత్ర విచిత్ర అనూహ్య అసహజ ప్రవర్తన, గతానికి ప్రతిరూపం, జన్మజన్మల శాపం, అర్థం లేని కోపం, తెలియని అయోమయ పరితాపం, కోపిష్టి, పాపిష్టి, రోగిష్టి, సన్యాసం మీద వైరాగ్యం మీద ఇష్టం గలవాడు, ఒంటరితనం, నైరాశ్యం, దిగులు వీటన్నిటికీ కారకుడు, ఐహిక జీవితం పట్ల ఆసక్తి లేనివాడు.
ఇలాంటి విచక్షణ లేని రెండు పాపగ్రహాలు కలిసి ఒక భావములో ఉంటే ఆ భావకారకత్వాలు ఆవిరవకుండా ఉంటాయా అనేది ప్రశ్న. అగ్నికి దేన్నైనా క్షణాల్లో భస్మం చేయగల శక్తి ఉంది. ఇక రెండు అగ్నులు కలిస్తే అంతకంటే ప్రతికూలం ఉండదని చెప్పటమే నా తాత్పర్యం. రెట్టింపును నిర్వచించవచ్చు, 100 రెట్లను 1000 రెట్లను ఊహించవచ్చు. కానీ 1,00,000 రెట్లు కోటి రెట్లు అంటే లెక్కించటానికైనా ఊహించటానికైనా ఇబ్బంది. మరి విడమరిచి చెప్పేవాడికి ఎలా ఉంటుంది? కేతువు చీకటి గ్రహం. రాహుకేతువులకు జాతక చక్రంలోని సగభాగాన్ని ప్రభావితం చేయగల శక్తి ఉందని ఈ వీడియో ప్రారంభంలో చక్రం వేసి మరీ వివరించాను. అంటే కేతువు లోతైన గ్రహం. జ్ఞానకారకుడంటే అట్టి జ్ఞానం యొక్క లోతులు అనూహ్యమే కదా. అందువలన కేతువు తాను కలిసిన ఏ ఇతర గ్రహశక్తినైనా అనూహ్యంగా పెంచగలడు. కత్తికి రెండు వైపులా పదునున్నట్లు సదరు గ్రహం యొక్క ఎగువ కారకత్వాలను దిగువ కారకత్వాలను మరింతగా వింతగా ప్రభావితం చేయగలడు. కుజుని శక్తి ఇద్దరిని కొట్టగలిగితే కేతు కలయిక వలన 10 మందిని కొట్టనుగలడు, 100 మందిని కొట్టేందుకు లక్ష్యం పెట్టనుగలడు. ఒక మనిషిని చంపాలన్న కోపం రావటం కుజుని కారకత్వం అయితే క్షణం ఆలస్యం చేయకుండా కేతు కలయిక ఆచరింపజేస్తుంది. దూకుడు, తొందరపాటు, క్రోధం, ఆవేశం కుజకేతువులు కలిస్తే అన్నీ అనర్థాలే. ఈ ప్రతికూల శక్తి విపరీతం. అందువలన విపరీతం అలసటకు నిస్సత్తువుకు హేతు అవుతుంది. ఫలితంగా రక్త ప్రసరణలో సమతుల్యత లోపిస్తుంది. రకరకాల రక్తదోషాలు, రక్తపోటు నుండి రక్త క్యాన్సర్, కరోనా లాంటి రోగాలు, కేతువు కారణంగా అంతుబట్టని చికిత్సకు లొంగని వింత రోగాలు. కుజకేతువులు ఏ భావంలో ఉన్నప్పటికీ అది మొత్తం జాతక చక్రాన్ని ప్రభావితం చేయగల శక్తి ఉంటుంది. శుభగ్రహ దృష్టి లేకుంటే అశుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయనే చెప్పాలి. కేతువుకు వృశ్చికం ఉచ్చరాశిగా శాస్త్రంలో చెప్పబడింది. ఇది కుజునికి స్వక్షేత్రం. అంతేగాక కేతువు కుజ సమానుడని కూడా శాస్త్రంలో చెప్పబడి జ్యోతిష ప్రపంచంలో బహుళ ప్రచారం పొందిన సూత్రం. ఈ రెండు గ్రహాలకు విడివిడిగా అనేక కారకత్వాలు ఉన్నప్పటికీ కామన్గా కూడా కొన్ని ఉన్నాయి. వాటిలో హింస, క్రూరత్వం, శత్రుత్వం, ప్రమాదాలు, యుద్ధాలు, గొడవలు, అశాంతి, ఆధిపత్యం, అసహనం, వాదన, అపార్థాలు, కోపం, విపరీత మొండి సాహసం. కావున కుజకేతు కలయిక ఇచ్చే ప్రతికూల ఫలితాలలో పగ, ప్రతీకారం, విముఖత, అసహనం, తొందరపాటు, కఠిన వైఖరి, వీటి కారణంగా ఇంటా బయట అశాంతి. ఇక సానుకూల ఫలితాల గురించి చెప్పాలంటే ఎవరినైనా ఇట్టే స్కానింగ్ చేయగలరు.
అందువలన ఎవరి గురించైనా లోగుట్టు తెలుసుకోగల అంతర్దృష్టి వీరికి ఉంటుంది. కుజునికి తర్కించటం, కేతువుకు లోతుకు అంటే దేన్నైనా తీవ్రంగా పరిగణించడం తెలుసు. కేతువు జ్ఞానకారకుడైనందున కుజశక్తిని సవ్యంగా ఉపయోగించగల జ్ఞానాన్ని ఇవ్వగలడు. తద్వారా జీవితంలో ఎదుగుదల అంటే పాపకర్మల నుండి విముక్తి చెంది పరిణితి చెందటం. ఈ కుజకేతు కలయిక ధనస్సు, కుంభ, మీనరాశులలో ఉంటే మేధోమదనం, తద్వారా అంతర్మదనానికి అవకాశం ఉంటుంది. Kanya rasi లో ఈ కలయిక ఉపయోగపడుతుందని ఇతర జ్యోతిష పండితులు చెబుతున్నారు. మేష వృశ్చిక రాశులలో ఈ కలయిక శుభదృష్టి ఉన్న ఎడ్ల సానుకూల ఫలితాలు పొందగలరు. కుజకేతువులు సహజ పాపులు కావున ఆరవ భావములో వృత్తి జీవితంలో విజయాన్ని, వ్యక్తిగత జీవితంలో శత్రుజయాన్ని పొందగలరని భావించవచ్చును. లగ్నములో ఉంటే మంచి క్రీడాశక్తి పెంపొందించబడి క్రీడాకారులుగా రాణించగలరు. రెండవ, ఏడవ భావములో ఈ కలయిక వైవాహిక జీవితానికి, కుటుంబ జీవితానికి అనుకూలం కాదనే చెప్పాలి. మూడవ భావంలో ఈ కలయిక తోబుట్టువులతో మనస్పర్ధలకు కారణం కాగలదు. జనసహకారం లోపిస్తుంది. సాహసానికి, పరాక్రమాలకు, ప్రయాణాలకు తక్కువేమీ ఉండదు. నాలుగవ భావంలో అశాంతి, తల్లికి అనారోగ్యం, ఆస్తి వ్యవహారాలకు సంబంధించిన ఆటంకాలుంటాయి. పంచమ భావం కూడా అంత అనుకూలం కాదు. అయితే శుభగ్రహ దృష్టి ఉంటే మంచిదని వేరుగా చెప్పనవసరం లేదు. అష్టమ భావంలో కుజకేతు కలయిక వలన వృత్తి జీవితం, వ్యక్తిగత జీవితంలో మార్పులు, వలసలు, అనారోగ్యం, అనవసర ఖర్చులు, గురువులతో పరిచయం, తద్వారా కర్మల గురించి, జన్మల గురించిన అన్వేషణ. కుజకేతు కలయిక భాగ్యభావంలో ఉంటే మంచిదే. ధర్మ కర్మాచరణం మెరుగవుతుంది. ఇంటా బయట చురుగ్గా ఉంటారు. ఈ కలయిక దశమ లాభస్థానాలలో మెరుగ్గానే ఉంటుంది. పలు రకాల లాభాలు గడిస్తారు. ధనలాభం, భూలాభం, మిత్రలాభం వగైరా. కుజుడు 2, 4, 7, 8, 12 స్థానాలలో ఉంటే కుజదోషంగా అందరికీ సుపరిచితమే కావున మొత్తంగా చూస్తే ఈ స్థానాలలో కుజకేతువుల కలయిక వాంఛనీయం కాదు. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.